હીરારહણીં હણ્ડીણ હણીંંળાદુંંત! હીરએ હીંત! હારહણી હંમીંંથ! Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

ఈరోజు ప్రజాపాలనలో భాగంగా తాలారాపూర్లో ఘనంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం జరపడం అనేది జరిగింది ఈ ఏడాది ఈ గడిచిన ఏడాదిలో తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో రైతులకు కానీ సామాన్య ప్రజలకు కానీ మరి బడు బలహీన వర్గాలకు కానీ మేలు చేసే ప్రక్రియలో భాగంగానే పాలన సాగిస్తూ ఉన్నది ఈ పాలనని ఓర్చుకోలేని ఏదైతే కేసీఆర్ వాళ్ళ టీం అయితే ఉన్నదో కల్వకుంట్ల రాజ్యాంగం రచించినటువంటి ఏదైతే ఆ ముఠావు ఉన్నదో కాంగ్రెస్ పైన కానీ రేవంత్ రెడ్డి పైన కానీ అనేక విమర్శలు అనే అనేకమైన అబద్ధపు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఈ కాన్సెన్స్కి చెందినటువంటి మా మాజీ వర్యులు ఏదైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ధనార్జనే ధ్యేయంగా పెట్టుకొని బాల్కొండ కాన్స్టిటెన్సీని మరి రాష్ట్రాన్ని నిలువుదోపిడి చేసుకొని ఈరోజు నీతులు చెప్తా ఉన్నాడు ఈ కాన్సెన్సీ ఆయన గురించి ఏమనుకుంటుందో అందరికీ తెలుసు ఆ విధమైనటువంటి ఒక క్షుద్ర రాజకీయాలు చేసేటటువంటి ఈ ఏదైతే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారో ఈ ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు తోడందించాలి మంచి సలహాలు ఇవ్వాలి కానీ ఆయన ఏదైతే మిషన్ భగీరథల్లో కానివ్వండి ఆయన చేసినటువంటి మంత్రివర్గంలోనైనా ఇవ్వండి ఏవైతే కుంభకోణాలు చేసిందో అదేవిధంగా ప్రతి ప్రభుత్వంలో జరుగుతాయని ఆయన ఒక అపోహపడతామన్నాడు ఖబర్దార్ మేము బాల్కొండ కాన్స్టెన్సీ నుంచి ఈ మండలం నుంచి ఈ గ్రామం నుంచి మేము హెచ్చరించుతున్నాం ఒకటే ఒక మాట ప్రశాంత్ రెడ్డి గారికి మీరు మాటలు అదుపులో ఉంచుకొని అదుపులో ఉంచుకోండి మీరు అవాక్కులు చేవాకులు పలికితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తున్నాయి త్వరలోనే నీ కుంభకోణాలు కూడా రేవంత్ రెడ్డి గారు బయట పెట్టేటటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది జాగ్రత్తగా ఉండండి అని మీకు ఇక్కడ ఈ మీడియా తరఫున ఖచ్చితంగా మేము ఏరేట్ల మండల కాంగ్రెస్ నుంచి మీకు హెచ్చరిస్తున్నామని చెప్తా ఉన్నాం జై కాంగ్రెస్ జై మరి ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మా తాలారాంపూర్ గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ మా ఆధ్వర్యంలో ఈరోజు విజయోత్సవాలను జరుపుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఒక రెడ్డి గారి నాయకత్వాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి ఈ యొక్క సంవత్సర కాలంలో ఇన్నో ఏ ఏదైతే ఇచ్చిన ఆరు గ్యారెంటీలో భాగంగా మరి ఏది మన ఉచిత మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అయితేనేమి మరి అదేవిధంగా మరి అంటే పది లక్షల వరకు ఆరోగ్య శ్రీ ఇబ్బకం అయితేనేమి అదేవిధంగా మరి రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ అయితేనేమి మరి అదేవిధంగా ఇరవై ఒక్క వేల కోట్ల రైతు రుణాలు అయితేనేమి ఇలా ఈ విధంగా మరి అదేవిధంగా నా మహిళా తల్లులకు ఐదు వందల రూపాయలకే మరి గ్యాస్ సిలిండర్ అయితేనేమి మరి రెండు వందల యూనిట్ల విచిత విద్యుత్ అయితేనేమి ఈ యొక్క పది నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటువంటి సంక్షేమ పథకాలు ఒక ఒక పక్క చూసుకుంటూ మరి అదేవిధంగా అభివృద్ధి పథన ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ను ముందుకు తీ గౌరవ ముఖ్యమంత్రి గారికి మా కాలరాంపూర్ గ్రామ రైతాంగం మరియు ప్రజల తరఫున మేము ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు మరి కృతజ్ఞతలు తెలుపుతూ ఒకసారి ఆలోచన చేయాలా ఏదైతే మరి గత పది సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఏం చేసినా ఒకసారి చేయాలా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చినప్పటికీ ఏడు లక్షల కోట్ల అద్భుతం ఇస్తే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అటు ఒక పక్క వాళ్ళు చేసిన అప్పులకు మిక్కిలు పెడుతూ మీరు ఒక పక్క సంక్షేమాన్ని ఒక పక్క అభివృద్ధిని చేస్తూ పోతుంటే మరి విమర్శలు చేస్తూ ఉన్నారు చాలా నమ్మస్తూ ఉంది వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మీతో మీకు చాదనైతే సలహాలు ఇవ్వండి కానీ అనవసరంగా మంచి చేస్తున్నటువంటి గవర్నమెంట్ పైన వృద్ధి నా యొక్క మిత్రులకు సలహాగా ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి కాంగ్రెస్ కార్యకర్తలకు మనస్తూ చూపిస్తూ ఉన్నాను